అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనిపిస్తున్న పొటేళ్ళు దేవరకొండ మండలం, కొండభీమనపల్లి విలేజ్, నల్గొండ జిల్లా అన్నమాట, Telangana. Mobile number nine zero five two triple eight seven zero eight. ఈ పొటేళ్ళు నాటు పొటేళ్ళు అనమాట. ఈ లైవ్ వెయిట్ వచ్చేసి twenty five to twenty eight kgs ఉన్నాయి. చాలా హెల్తీగా ఉన్నాయి. నేనే పోయి చూసిన అనమాట. ఫామ్ కాడికి వెళ్ళి నేనే వీడియో తీసిన. ఈ జత వచ్చేసి ఇరవై రెండు వేలు చెప్తుండు. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే ఇంకా తగ్గిస్తా అంటుండు. అవసరం ఉన్న వాళ్ళు కాల్ చేయండి ఈ ఆ నెంబర్కి. ఇది వచ్చేసి ఎలాంటి రోగాలు లేవు, చాలా హెల్తీగా ఉన్నాయన్నమాట. నేను పోయి చూసిన కాబట్టి. వీటికి పీపీఆర్, ఈటీ వ్యాక్సిన్స్ ఆల్రెడీ వేయించి పెట్టేసిండు. కావాల్సిన వారు ఏంటంటే ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే తగ్గించవచ్చు. ఇవి ఏం ఇవి ఏంటంటే నాకు తెలిసి తీసుకుపోయి వన్ మంత్ మనం పెంచుకుంటే thirty to thirty three kgs దాకా అవుతాయి. థర్టీ పైనే కావచ్చు. మంచి లాభం ఉంటుంది వన్ మంత్ పెంచుకున్నా కానీ. ఎవరైనా ఫామ్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఎందుకంటే అన్ని వ్యాక్సిన్స్ వేసిండు, అన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయండి, మంచి లాభం పొందొచ్చు.